బీఆర్ఎస్ పై అసత్య ప్రచారం చేస్తున్న తెలుగు వైబ్ twitter హ్యాండిల్ పై చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోవాలని సైబరాబాద్ సైబర్ క్రైమ్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. బీఆర్ఎస్ నేతలు దాసోజు శ్రావణ్, డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, ఎర్రోళ్ల శ్రీనివాస్, అభిలాష్ రంగినేని, కురువ విజయ్ కుమార్ అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
చెల్లని రూపాయికి గీతలు ఎక్కువ అన్నట్లు చేతగాని రేవంత్ రెడ్డికి చిల్లర ప్రచారాలు, చిల్లర వేషాలు ఎక్కువైపోయినటానికి నిదర్శనమే ఈరోజు తెలుగు వైబ్ అని చెప్పని ఒక twitter హ్యాండిల్ను, తర్వాత సోషల్ మీడియా హ్యాండిల్ను క్రియేట్ చేసి పనిగట్టుకొని వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ పైన, బీఆర్ఎస్ పార్టీ అధినాయకత్వం పైన ఇవాళ పెద్ద ఎత్తున దుమ్ము వేసేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు, తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు. నిన్న తెలుగు వైబ్ పేరు మీద twitter హ్యాండిల్లో హరీష్ రావు గారు, కేసీఆర్ గారు ఇద్దరు కూడా గొడవ పడుతున్నట్టుగా ఒక మాఫ్ ఇమేజ్ను క్రియేట్ చేసి, దాంతోపాటు హరీష్ రావు గారు కేసీఆర్ గారి పైన బాధను వ్యక్తీకరిస్తూ తనను అణచివేస్తున్నారు అంటూ తన బాధను వ్యక్తీకరిస్తున్నారు అని చెప్పని తెలుగు వైపులో పెట్టడం అయింది. ఇది కేవలం కుట్రపూరితంగా పార్టీలో అంతర్గతంగా ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేయడం కోసము, లేని శత్రుత్వాలు ఉన్నట్టుగా సృష్టించి క్యాడర్ మనోభావాన్ని దెబ్బతీసేందుకోసం, అధినాయకత్వం యొక్క ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయటం కోసం అన్నట్లుగా ఇవాళ కుట్రపూరితంగా రేవంత్ రెడ్డి మరియు రేవంత్ ప్రభుత్వం యొక్క ప్రేరేపితంగా తెలుగు వైబ్ అని చెప్పని ఈ యొక్క twitter హ్యాండిల్ ద్వారా ఈ తప్పుడు ప్రచారం చేస్తా ఉంటే.
మరి మా పార్టీ సీనియర్ నాయకులు గత 24 సంవత్సరాలుగా తెలంగాణ సోషల్ మీడియా యాక్టివిస్ట్ మీద ఏదైతే దాడి జరుగుతున్నదో ఆ దాడికి సంబంధించి ఎన్నో కంప్లైంట్స్ రాష్ట్ర వ్యాప్తంగా చాలా పోలీస్ స్టేషన్లో ఇచ్చాం. కానీ ఇంతవరకు ఒక్క కంప్లైంట్ కూడా ఒక ఎఫ్ఐఆర్గా రిజిస్టర్ అవ్వలేదు. 4 సార్లు హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు అరెస్ట్ చేసిండ్రు. బీఆర్ఎస్ పార్టీ నాయకుడు అయితే నువ్వు కాంగ్రెస్ లో ఏరితేనే మంచిగా ఉంటుందని అన్నారని చెప్పేసి ఆయన ఒక కామెంట్ చేస్తే ఐపీఎస్ అసోసియేషన్ అయ్యే అబద్ధాన్ని అబద్ధంగా మరి చూసి న్యాయపూరితంగా మీరు యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి, న్యాయబద్ధంగా రాజ్యాంగబద్ధంగా యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి మరి పోలీసులు.